ఓం గణానాం త్వం గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమస్తస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సో అరుణాచలంలో భగవంతుణ్ణి ఎట్లు ధ్యానించాలి, ఎవరిని ధ్యానించాలి? సో ఎంతోమంది అరుణాచలానికి వెళ్తూ ఉంటారు భక్తులు. అరుణాచలంలో ఎవరిని ధ్యానించాలి, ఎట్లు ధ్యానించాలి? అరుణాచలం అంటానే శివుని అష్టమూర్తి తత్వంలో అక్కడ అగ్నిలింగం ఉంది. సో అరుణాచలంలో ఈశ్వరుని పేరు అరుణాచలేశ్వరుడు, అగ్నిలింగం. మరి ఈ అగ్నిలింగాన్ని ధ్యానించాలనా లేక రమణ భగవాన్ని ధ్యానించాలనా? ఆ గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటాం. ఆ గిరి ప్రదక్షిణంలో ఎవరిని ధ్యానిస్తూ మనం గిరి ప్రదక్షిణ చేయాలి? ఎంతోమంది తెలుసు, చాలామంది వెళ్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ పద్ధతులలో వాళ్ళు వాళ్ళు ధ్యానిస్తూ ఉంటారు. కొందరు దక్షిణామూర్తిని ధ్యానిస్తూ ఉంటారు, కొందరు రమణ భగవానులు ధ్యానిస్తూ ఉంటారు, కొందరు అపిత కుచామని ధ్యానిస్తూ ఉంటారు, సో కొందరు అరుణాచలేశ్వరుని ధ్యానిస్తూ ఉంటారు. వాళ్లకు ఇష్టం వచ్చిన దేవీ దేవతలను వాళ్ళు ధ్యానిస్తూ ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళవి. సో మనకు భక్తి ఎట్నొకట కలిగిందంటే ఏదో రకంగా మనం ఈశ్వరునికి దగ్గర అవుతూ ఉంటాం. సో నారద భక్తి సూత్రాలు, సో ప్రహ్లాదుడు కూడా భక్తి సూత్రాలు ఎన్నో చెప్పాడు భాగవతంలో. సో నారదుడు భక్తి సూత్రాలు 8 రకాలు. మనం ఎన్ని రకాలుగైనా భగవంతుని ధ్యానించవచ్చు. సో కీర్తన ద్వారా ధ్యానించవచ్చు. ఏదైనా ఒక మంచి గ్రంథం చదువుతుంటే మనస్సు నీ పరిధిలో ఉంటుంది. అంటే భగవంతుని ధ్యానించడం అంటే ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, మనస్సును బుద్ధిని నీ వశములో పెట్టుకొని భ్రూమధ్యన కానీ హృదయస్థానంలో కానీ భగవంతుణ్ణి మనం చక్కగా ధ్యానించాలి. కాబట్టి మా పౌర్ణమి రోజు ఎక్కువ మంది మన భక్తులు అరుణాచలం వెళ్తూ ఉన్నారు. మరి పౌర్ణమి రోజు ఎవరిని ధ్యానించాలి? సో ఎప్పుడన్నా అరుణాచలం వెళ్ళు, మనం ఎవరిని ధ్యానించాలి అనేది ఒక బిగ్ క్వశ్చన్గా ఉంటుంది ఇప్పుడు. సో మనం అరుణాచలం వెళ్ళినప్పుడు ఆ అరుణాచలేశ్వరుని గుడిలో ఆ శివలింగ స్వరూపాన్ని హృదయంలో పెట్టుకొని పంచాక్షరితో చక్కగా మనం పంచాక్షరి చేయొచ్చు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం అంటే పరమాత్మ.
సో భగవద్గీత వేదం ఏం చెప్పిందంటే ఓంకారాన్ని భగవంతుడని చెప్పారు. ఈ ఓంకారానికి లింగభేదం లేదన్నమాట. స్త్రీనా పురుషుడా నపుంసకమా అనే భేదం లేదు. ఇప్పుడు ఓం శ్రీమాత్రే నమః అంటున్నాం, అమ్మవారిని పూజ చేసినట్టు. ఓం నమః శివాయ శివుని పూజ చేసినట్టు. ఓం నమో నారాయణాయ విష్ణు భగవానుని విష్ణువుని పూజ చేసినట్టు. అదే విష్ణువు ఓం నమో భగవతే వాసుదేవాయ కృష్ణుని పూజ చేసినట్లు. ఇట్లా రకరకాలుగా మన ఋషులు రకరకాల మంత్రాలు పెట్టారు. ఎవరి నమ్మకం కొద్దీ, ఎవరి పద్ధతి ప్రకారం వారు వారి గురువులు చెప్పినట్టు, సో గ్రంథాలలో ఉన్నట్లు, వాళ్ళ మనసు ఎటువైపు వెళ్తే ఆ విధంగా ఎవరి కొద్దీ వాళ్ళు సాధన చేస్తూ ఉంటారు. రకరకాలుగా ఎంతోమంది సాధన చేసేవాళ్ళు, జపం చేసేవాళ్ళు, ధ్యానం చేసేవాళ్ళు ఎంతోమంది అరుణాచలం వచ్చి సిద్ధి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అటువంటి కోవకు చెందిన వారే కావ్యకంఠ గణపతి మహాముని. కావ్యకంఠ గణపతి మహాముని. సో ఈయన అరుణాచలం వెళ్ళినప్పుడు రమణ భగవానులను అడిగారు. సో రమణ భగవానులు తిరుచూరు నుంచి అరుణాచలం వచ్చిన తర్వాత 12 సంవత్సరాలు ఎవరితో మాట్లాడలేదు, మౌనంగానే ఉన్నాడు ఆయన, మౌనం. సో దక్షిణామూర్తి స్తోత్రంలో శంకర భగవత్పాదులు మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వససిగనైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత లసద్దేమ పద్మాం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. అంటే దీని అర్థం ఏమిటి? మౌనం వ్యాఖ్య అంటే దక్షిణామూర్తి మౌన స్వరూపంలో ఉంటాడు. మన గురువుల గురువు ఎవరంటే దక్షిణామూర్తి. ఇప్పుడు చాలామంది మనకు శంకరాచార్యులు ఒక గురువు, విద్యారణ్య స్వామి ఒక గురువు, రామకృష్ణ పరమహంస ఒక గురువు, రమణ భగవానులు ఒక గురువు, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఒక గురువు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి కంచి మహాస్వామి ఆయన ఒక గురువు, వివేకానంద స్వామి ఒక గురువు. సో శంకరులు పెట్టిన పీఠాలలో కూడా ప్రతి పీఠానికి ఒక గురువు ఉంటాడు. ఇట్లా మన భారతదేశంలో ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి. ప్రతి ఆశ్రమానికి ఒక గురువు ఉంటాడు. కాబట్టి ఆ ఆశ్రమంలో ఒక అధిష్టానం దేవత ఉంటుంది. ఆ దేవతను ఆరాధిస్తూ అక్కడ గురువులు అక్కడికి వచ్చిన శిష్యులకు ఆ గురుమంత్రాన్ని బోధిస్తూ ఉంటారు. మరి గురువులకు గురువు ఎవరు? దక్షిణామూర్తి. సో శివుని ఒక ప్రతిరూపమే దక్షిణామూర్తి. శివుడు ఎన్ని రూపాల్లో ఉంటాడు? సో నటరాజస్వామిగా ఉంటాడు, ఆది కిరాతకమూర్తిగా ఉంటాడు, పార్వతితో కలిసి ఉంటాడు శివుడు. అదేవిధంగా దక్షిణామూర్తి రూపంలో ఉంటాడు. కాబట్టి గురువులకు గురువు ఎవరంటే దక్షిణామూర్తి. కాబట్టి ఈ కావ్యకంఠ గణపతి ముని సో రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఎన్నో క్షేత్రాలు తిరిగాను, ఎన్నో తీర్థాలు సేవించాను, ధ్యానం చేశాను, ఎన్నో మంత్రాలు అనుష్ఠానం చేశాను, జపం చేశాను, ఎన్నో చేశాను. తపస్సు యొక్క అంతరార్థం నాకు తెలియదు తండ్రి, నాకు తపస్సు అంతరార్థం చెప్పండి అని చక్కటి క్వశ్చన్ను సో రమణ భగవానులను అడుగుతారు. ఎవరు? కావ్యకంఠ గణపతి ముని. ఈయన మన తెలుగువారే. ఈయన పుట్టింది విజయనగరం దగ్గర బొబ్బిలి అనే ఊరు పక్కన కలువరాయి అనే గ్రామంలో ఈయన పుట్టాడు, కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని. సో కాళిదాస్ తర్వాత ఇంతటి కవి భారతావనిలో ఉద్భవించడం మన అదృష్టం. ఈయన తెలుగువారు. సో మొట్టమొదట రమణ భగవానులతో మాట్లాడిన వారు ఎవరంటే కావ్యకంఠ గణపతి మహాముని. ఈయన అడిగినప్పుడే ఆయన తమిళంలో మాట్లాడారు. అంతవరకు 12 సంవత్సరాలు మాటలు లేవు రమణ మహర్షికి, మౌనంగానే ఉండేవాడు. సో మౌనం ఎంతో శక్తిని ఇస్తుందండి. సదాశివ బ్రహ్మేంద్ర స్వామి కూడా మౌనాన్ని ఆచరించమన్నాడు. కృష్ణ భగవానుడు కూడా భగవద్గీతలో మౌనం నా విభూతి అన్నాడు. ఎవరైతే మౌనంగా ఉంటారో వాళ్ళకు అనుష్ఠానం చక్కగా కుదురుతుంది. నువ్వు ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఎక్కడికి పోయినా, శ్రీశైలం పోయినా, తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా, కాళహస్తికి వెళ్ళినా, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళండి, మౌనంగా ఉండాలి. మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం. ఆ పరబ్రహ్మతత్వం ఏదో నీకు అవగతమవుతుంది. కాబట్టి మనం మౌనంగా ఉండాలి. కాబట్టి ఈయన అడిగాడు, తపస్సు అంతరార్థం చెప్పండి స్వామి అని రమణ భగవాన్ అడిగితే అప్పుడు రమణ భగవాన్ వాళ్ళు చెప్పారండి, ప్రతి ఒక్కరము ఆయన చెప్పినది గుర్తుపెట్టుకుంటే మన భగవంతుని అరుణాచలంలో ఎట్లా ధ్యానించాలి, ఎట్లా తపస్సు చేయాలి, ఎట్లా ధ్యానం చేయాలి, భగవంతుని ఉపాసన అంటే ఏమిటి, ఉప అంటే దగ్గర, వాసం అంటే ఈశ్వరుడు, అంటే ఈశ్వరునికి ఎట్లా దగ్గర కావాలా, ఈశ్వరుడు అంటే భగవంతుడు. సో భగవంతుడిని మనం ఈశ్వరుడు అంటాం. ఈశ్వరుడు అంటే ఈశ్వరుడే కాదు, ఆ ఈశ్వరుడినే విష్ణు అంటాం, రాముడు అంటాం, కృష్ణుడు అంటాం, అమ్మవారు అంటాం, సత్యనారాయణ స్వామి అంటాం, నరసింహస్వామి అంటాం, అశ్వత్థ నారాయణ స్వామి అంటాం, సో వరదరాజస్వామి అంటాం, సో పరమశివుడు అంటాం, వినాయకుడు అంటాం, సూర్యుడు అంటాం. ఈ రూపాలన్నీ ఈశ్వరుడే అంటాం. కాబట్టి ఈశ్వరునికి ఎట్లా దగ్గర కావాలి అని అంటే ఆయన ఏం చెప్పాడంటే రమణ భగవానుడు, మంత్ర జపము చేసేటప్పుడు నీ హృదయములో కళ్ళు మూసుకొని మనం మంత్ర జపం చేసేటప్పుడు ఇప్పుడు ఓం నమః శివాయ అని మనసులో అనుకుంటూ ఉంటాం. మనసులో కళ్ళు మూసుకొని చక్కగా మీ ఇంట్లో దేవుని గుడిలో కానీ, లేదా ఒక గుడిలో కానీ, మీ ఇంట్లో కానీ ఎక్కడికైనా ప్రశాంతమైన స్థలంలో కూర్చొని కళ్ళు మూసుకొని సెల్ ఆఫ్ చేసి, టీవీ ఆఫ్ చేసి, ఎవ్వరూ లేని చోట ఓం నమః శివాయ అని అంటూ ఉంటాం అనుకోండి. అంటే కళ్ళు మూసుకొని మన మనసులో అనుకోవాలి, ఓం నమః శివాయ అని మనస్సులో అనుకోవాలి. నువ్వు మనసులో అనేటప్పుడు ఈ మంత్ర శబ్దము ఎక్కడ నుంచి నీ దేహంలో వస్తున్నదో గమనిస్తే అదే తపస్సు అన్నాడు. చూడండి, తపస్సు అంతరార్థము రమణ భగవాన్లు ఎంత చక్కగా చెప్పారు చూడండి. మంత్ర జపము చేసేటప్పుడు నీ మంత్రము నీ శరీరములో ఎక్కడైతే పుట్టే స్థానాన్ని నువ్వు గమనిస్తే అక్కడ మనస్సు లయం అవడమే తపస్సు అన్నాడు. అంటే నీ మనస్సు లయం కావాలి, మంత్రం పుట్టే చోటు మనస్సు లయమవడమే తపస్సు.
ఇంకోటి ఏమన్నాడు, ఇప్పుడు నేను కడపకి వెళ్తున్నాను, నేను హైదరాబాద్ వెళ్తున్నాను, నేను అరుణాచలం వెళ్తున్నాను, నేను విజయవాడ వెళ్తున్నాను, నేను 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 అంటాం. నీ హృదయములో ఈ నేను అనే శబ్దం ఎక్కడ పుట్టు స్థానాన్ని గుర్తిస్తే అక్కడ మనసు లయమవుతుంది. అంటే నేను శబ్దం నీ హృదయంలో ఎక్కడి నుంచి వస్తుంది? నేను నేను నేనుని, అహం బ్రహ్మాస్మి. కాబట్టి నేను అనేదే పరబ్రహ్మ స్వరూపం. ఆ నేను ఎక్కడ పుట్టుతుందో నువ్వు గమనిస్తే అక్కడ మనస్సు లయమైతే దాన్నే తపస్సు అంటారు. కాబట్టి అరుణాచలం వెళ్ళిన వాళ్ళు చక్కగా ఆ అరుణాచలేశ్వరుని గుడిలో కూర్చొని ఆ శివలింగ రూపాన్ని నీ హృదయంలో పెట్టుకొని కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చక్కగా మౌనంగా జపం చేయొచ్చు. అలాగే రమణ భగవానుల ఆశ్రమానికి వచ్చి ఆడ మాట్లాడకుండా గేట్లోంచి ఎంటర్ అయితేనే సెల్ ఆఫ్ చేసి రమణాశ్రమానికి వెళ్ళేలకు ముందు సెల్ ఆఫ్ చేయాలి. రెండోది, ఎవరితో మాట్లాడకుండా వెళ్ళాలి. ఆడిపోయి అన్ని విషయాలు మాట్లాడితే అది తపస్సు కింద లెక్కలే. కాబట్టి ఆ రమణాశ్రమంకి వెళ్ళి చక్కగా ఆ నెమళ్ళు కిలకిల రావాలతో ఎంతోమంది భక్తులంతా శివస్వరూపంతో, అక్కడుండే భక్తులంతా శివస్వరూపమే, ప్రతి ఒక్కరూ ఒక శివలింగమని భావన చేయాలి. నీ ఇంద్రియాలు నీ అదుపులో ఉండాలి, నీ నోరు నీ అదుపులో ఉండాలి, సెల్లు స్విచ్ ఆఫ్ చేయాలి, పక్కన వాళ్ళతో మాట్లాడకూడదు, వచ్చే వాళ్ళతో మాట్లాడకూడదు, నీ చూపులో ధర్మం ఉండాలి. కాబట్టి మాతృస్వరూపం, ఎవరన్నా స్త్రీలు వస్తుంటే మాతృస్వరూపంగా భావన చేయాలి. కాబట్టి ఇది ప్రహ్లాదుడు చెప్తాడు, కన్నుదోయికి కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. సో ప్రహ్లాదుడికి ఏ స్త్రీ కనపడినా అమ్మ రూపంలో భావన, అమ్మ అని భావన చేసేవాడు. కాబట్టి మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మాతృమూర్తులు కనపడితే ఆమెలో అమ్మవారు ఉందని భావన చేయాలి. కాబట్టి రమణాశ్రమం వెళ్ళినప్పుడు మౌనంగా ఆ రమణ భగవానులుండే ఆ రూమ్లో, ఆ హాల్లో కూర్చొని మౌనంగా కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ రమణ భగవానుల విగ్రహాన్ని చూస్తూ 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 ఆ హాల్లో చుట్టూ రమణ భగవానుల బొమ్మలు ఉంటాయి. ఏదో ఒక బొమ్మ వైపు చూస్తూ ఆయన నీ వైపు అనుగ్రహం ఉండే విధంగా చూస్తూ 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 ఆ రూపాన్ని నీ హృదయంలో పెట్టుకొని, లేక అరుణాచలేశ్వర శివలింగాన్ని గుర్తుపెట్టుకొని, లేకుంటే దక్షిణామూర్తి రూపాన్ని గుర్తుపెట్టుకొని, దక్షిణామూర్తి రూపం కానీ శివలింగం కానీ రమణ భగవానులు కానీ ఈ మూడిట్లో ఏదో ఒక రూపాన్ని నీ హృదయంలో పెట్టుకొని ఓం నమః శివాయ అని చక్కగా మనము శివ పంచాక్షరి జపం చేస్తే నువ్వు రమణాశ్రమానికి వెళ్ళి అరుణాచలం వెళ్ళి పోయిన యాత్ర సార్థకమవుతుంది. అదేవిధంగా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నువ్వు ఎవరిని ధ్యానించాలి? ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నీకు కుడిపక్క శివలింగం ఉందని భావన, ఆ కొండ కొండ శివలింగం అని భావన చేస్తూ మనసులో పంచాక్షరి అనుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. అదే అరుణాచలేశ్వరుని గుడిలో కూడా శివలింగం నీలో ఉన్నట్టు భావన చేస్తూ నువ్వు ఎప్పుడు జపం చేసినా, మంత్ర జపం చేసినా ఎప్పుడైనా కానీ కళ్ళు మూసుకొని పంచాక్షరి జపం చేస్తే నీ జీవితము సార్థకమవుతుంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం.